ఈ రాత్రి ఒక చిన్న వర్తమానాన్ని మీ మధ్యలోని తీసుకురావాలని నేను ఆశిస్తున్నాను. ఏ వెరీ లిటిల్ మెసేజ్, చిన్నది కానీ చాలా అవసరమైనది, మనకు కావాల్సినది. మనం ఈరోజు మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాము. మొదటిగా, మనిషి జీవితము పుట్టుకతో ప్రారంభమై మరణముతో ముగించబడుతుంది. కానీ అది భూలోకంలో మాత్రమే. అది భూలోకంలో మాత్రమే. నీ జన్మకు ముందు, నీ మరణమునకు తర్వాత ఇంకొక ప్రపంచం ఉన్నదని ఎంతమంది తెలుసు? నీ జన్మకు ముందు, తల్లి గర్భంలో నుండి నువ్వు జన్మించక మునుపు, ఆ తర్వాత ఈ భూలోక యాత్రను ముగించుకొని ప్రియులారా, నువ్వు ఈ నువ్వు ఈ మరణమును పొందుకున్నప్పుడు, నువ్వు మరణము నుండి నువ్వు మరణం పొందుకున్నప్పుడు ఈ భూలోక యాత్రను ముగించుకొని మరణం తర్వాత కూడా జీవితం ఉన్నదని మీకు తెలుసా? ఈరోజు ఆ జీవితంను గురించి చెప్పగలుగుతున్న ఏకైక గ్రంథమే ఈ బైబిల్ గ్రంథం. ఒక మనిషి జీవిత మరణ జన్మకు ముందు ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు జన్మకు ముందు, తల్లి గర్భంలోనికి రాక ముందు, తల్లి గర్భము ద్వారా ఈ ప్రపంచంలోనికి రాక ముందు ఎక్కడున్నాడు? ఆ తర్వాత ఇక్కడ భూలోక యాత్ర యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, వంద సెంచరీ, లాస్ట్కు సెంచరీ కొట్టి అయినా సరే మరలా ఈ భూలోక యాత్రను ముగించుకోవాల్సిందే. ఎవరైనా సరే పుట్టినవాడు మరణించక తప్పదు. సో ఆది ఉన్న ప్రతిదానికి అంతముంటుంది. ఆది ఉన్న ప్రతిదానికి ప్రతి ఫోన్కి ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. నువ్వెంత బాగా వాడుకున్నా, ఎంత చక్కగా చూసుకున్నా, ఇదో ఐదు సంవత్సరాలకో ఏడు సంవత్సరాలకో ఇది ఎక్స్పైర్ అయిపోతుంది, ఇది పనిచేయడం ఆగేస్తుంది. అట్లనే మన జీవితాలకు కూడా ఎక్స్పైరీ డేట్ ఉంది. పుడుతున్నప్పుడే ఎక్స్పైరీ డేట్తో పుడతాం. మందులను తయారు చేసేటప్పుడు ఎక్స్పైరీ డేటు, అలానే ఫోన్లు తయారు చేసేటప్పుడు ఎక్స్పైరీ డేటు, అలానే ఏదైనా సరే ఇల్లులు తయా ఇల్లులు కట్టేటప్పుడు ఎక్స్పైరీ డేట్లు ఉంటాయా ఉండవా? అరవయో డెబ్బయో ఎనభయో సంవత్సరాలకి ఇల్లు కూలిపోతుంది. కూలిపోదా? కూలిపోతుంది. ఇలా వర్షం పడితే అయితే గ్యారంటీ కూలిపోతుంది. సో దానికి ఎక్స్పైరీ డేట్ ఉంది, కట్టేటప్పుడే ఎక్స్పైరీ డేట్. అలానే మనం పుట్టేటప్పుడే మనకి ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, మనందరికీ ఉంటుంది. ఎంత పెద్ద మునగాడైనా సరే, ఎంత గొప్ప గొప్పోడైనా సరే, ఎంత చదువుకున్నోడైనా, ఎంత గొప్ప అందగత్తైనా, ఎవరైనా కావచ్చు, ఏ మతమోడైనా, ఏ కులపోడైనా, ఏ దేశవాసుడైనా, ఎవడైనా కావచ్చు. ఇక మన క్రైస్తవ భాష మాట్లాడితే ఏ సంఘమోడైనా, ఏ రెవరెండ్ అయినా, ఏ బిషప్ అయినా, ఏ ఆర్క్ బిషప్ అయినా, ఏ కార్డినల్ అయినా, చివరికి పోప్ అయినా. మన పోప్ ఫ్రాన్సిస్ చనిపోయింది, ఎక్స్పైరీ డేట్ వచ్చిందిగా.
ఎవరికైనా సరే పుట్టేటప్పుడే ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, అందులో ఏ సందేహం లేదు. Praise the lord, హల్లెలూయా. ఎందుకంటే బైబిల్ ఏమంటే ఆది అన్న ప్రతిదానికి అంతం ఉంటుంది కాబట్టి. కానీ ఆది అంతము లేని వాడు దేవుడు ఒక్కడే. గాడ్ జీసస్ క్రైస్ట్, యేసుక్రీస్తు దేవుడు ఆది అంతము లేనివాడు. ఆది అంతము లేనివాడు ఆయన ఒక్కడే. ఆమేన్, హల్లెలూయా. మరి మీరు గమనిస్తే ప్రియమైన దేవుని పిల్లలారా, అందుకే మనిషి జీవితము ఏదైతే ఆరంభము కాక మునుపు, అంటే తల్లి గర్భములో నుండి పుట్టక మునుపు ఆ వ్యక్తి ఎక్కడున్నాడు? తల్లి గర్భంలో పుట్టిన తర్వాత ఇక్కడున్నాడు, భూమిపైన ఉన్నాడు, ఏదో ఒక కుటుంబంలో పుడుతున్నాడు, ఏదో ఒక ప్రాంతంలో పుడుతున్నాడు, ఏదో ఒక దేశంలో పుడుతున్నాడు. అది అది భూలోక యాత్ర, అది భూమిపైన తను జీవిస్తున్న యాత్ర అది. కానీ ఆ యాత్ర ముగించబడిన తర్వాత మరలా ఎక్కడికి వెళ్తాడు? అతను చనిపోయాక ఎక్కడికి వెళ్తాడు? ఈ దేహము తల్లి గర్భంలో సిద్ధపరచబడిన ఈ మర్తమైన దేహము చెంచడు మట్టి. According to the science it is only one spoonful of dust. కేవలం ఒక చెంచడు మట్టి మాత్రమే ఈ శరీరం. ఆమేన్, హల్లెలూయా. మట్టిలో రంగులు ఎట్లున్నాయో శరీరంలో రంగులు ఎట్లున్నాయి. నువ్వు తెల్లగా ఉంటే తెల్ల మట్టివి, నల్లగా ఉంటే నల్ల మట్టివి, ఎర్రగా ఉంటే ఎర్ర మట్టివి. మట్టిలు నేల రంగులు, నీ శరీరం కూడా అంతే. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఈ మట్టి దేహములోనికి రాకమునుపు నువ్వు ఎక్కడున్నావు? ఈ మట్టి దేహాన్ని విడిచిపెట్టడమే మరణమై ఉన్నది. మట్టి దేహంలోనికి రావడమో అది జననమై ఉన్నది. మట్టి దేహాన్ని విడిచిపెట్టడమో మరణమై ఉన్నది. ఆమేన్. ఆ మరణం తర్వాత కూడా నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పగలిగే ఏకైక గ్రంథం ఈ విశ్వంలో అది బైబిల్ గ్రంథం మాత్రమే. Praise the lord, హల్లెలూయా. అందుకే ఈరోజు కొద్దిసేపు మనం దాని గురించి మాట్లాడుకుందాం, కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. హల్లెలూయా. మరి పరిశుద్ధాత్ముడు తప్పకుండా ఈ రాత్రి మనందరితో మాట్లాడతాడని నేను నమ్ముతున్నాను. ఆమేన్, హల్లెలూయా. గమనించండి, బైబిల్ చెప్తున్నట్టుగా నీవు ఈ దేహములోనికి రాకమునుపు, ఇది ఎక్కడ తయారైందంటే తల్లి గర్భంలో తయారైంది. ఎలా తయారైందంటే తల్లిదండ్రుల యొక్క శరీర ఇచ్చల ద్వారా తయారైంది. తల్లిదండ్రుల యొక్క శరీర ఇచ్ఛ, మనిషేచ్ఛ, మనిషేచ్ఛ ద్వారా శరీరేచ్ఛ ద్వారా మనం పుట్టినాం. మనం తల్లిదండ్రుల యొక్క మనిషేచ్ఛ శరీరేచ్ఛ ద్వారా మనం జన్మించబడ్డాం మనం. సో తల్లి గర్భంలో తయారు చేయబడ్డ ఈ శరీరంలోనికి నువ్వు వచ్చావు. You came.
ఓ యాభై అరవై డెబ్బై ఎనభై సంవత్సరాలు ఈ భూమి పైన దేహంలో బ్రతికావు. ఆ తర్వాత మరణము అనే ఒక దానితో నువ్వు ఈ దేహాన్ని విడిచిపెడుతున్నావు. మరణం అంటే ఏంటిది అంటే ప్రవక్త అన్నాడు ఎడబాటు, ఎడబాటు, వేరవుట, సపరేషన్, ఎడబాయడం. నువ్వేమయ్యావంటే ఈ శరీరాన్ని విడిచిపెట్టి నువ్వు వెళ్ళిపోయావు. నువ్వు నువ్వు ఈ లోకము నుండి నువ్వు వెళ్ళిపోయావు. నీ కుటుంబము నుండి, నీ ప్రియుల నుండి నువ్వు వెళ్ళిపోయావు. నువ్వు వెళ్ళిపోయావు ఈ శరీరాన్ని విడిచిపెట్టి. అదే మరణం. ఇంకో మాటలో చెప్పాలంటే నీ అడ్రస్ మారింది. Only your address is changed. ఇప్పుడు ఈ ఇల్లు సొంత ఇల్లు కాదు, కిరాయి ఇల్లు అనుకుందాం. ఎందుకంటే మనందరం కిరాయి ఇంట్లోనే ఉన్నాం. మనందరం ఏ ఇంట్లో ఉన్నాం మనం? అందరం అంతకే ఉన్నాం. ఓ యాభై అరవై డెబ్బై సంవత్సరాలు, కరెక్టేనా? బైబిల్ అంటుంది భూమి మీద ఈ గుడారము శిథిలమైపోయినను. ఇది శిథిలమైపోయే గుడారం. దీన్ని అద్దెకు తీసుకున్నాం. ఇప్పుడు ఏదో యాభై అరవై డెబ్బై సంవత్సరాలు బతుకుతాం దీంట్లో. కానీ ఒక రోజున ఇల్లు మారుస్తాం మళ్ళీ. ఇప్పుడు ఒక ఇంట్లో వెళ్తాం మనం, ఆ ఇల్లు అద్దెకది. ఆ ఇంట్లో అద్దెకున్నప్పుడు ఏం చేస్తాము? కొన్ని సంవత్సరాలు ఉంటాం కావచ్చు. ఆ ఇంటి ఓనర్ మంచోడైతే, నువ్వు మంచోడు అయితే ఓ ఇరవై సంవత్సరాలు ఉంటావేమో, ముప్పై సంవత్సరాలు ఉంటావేమో. కానీ తర్వాత ఏమవుతుంది? ఏదో ఒక రోజున మళ్ళీ ఇల్లును ఖాళీ చేసి అద్దె ఇల్లును ఖాళీ చేసి ఇంకో అద్దె ఇంటికి వెళ్ళాలా? కరెక్టేనా? అప్పుడు అడ్రస్ మారింది. సేమ్ మరణం కూడా అంతే, అడ్రస్ మారడమే. ఈ దేహాన్ని విడిచిపెడితే మరొక దేహం ఉన్నది. ఇదో ఇది ఇది చేతి పనితో తయారు చేయబడ్డ దేహం ఇది. మనకు ఆదికాండము రెండవ అధ్యాయంలో చూస్తే దేవుడు ఏం చేశాడంటే తన చేతులతో మట్టిని తీసుకొని పదహారు మూలకాలను తీసుకొని, సైన్స్ ప్రకారముగా సిక్స్టీన్ ఎలిమెంట్స్ ఉంటాయి మన శరీరంలో. మన శరీరంలో పదహారు మూలకాలు ఉంటాయి. Potassium, calcium, iron, sulphur, cosmetic light, petroleum, ఇలా పదహారు మూలకాలు ఉంటాయి మొత్తం. ఆమేన్, హల్లెలూయా. అది తీసుకున్నాడు మట్టిలో నుండి ఆయన. ఎంత తీసుకున్నాడు మళ్ళీ? శంషడే. ఎంత తీసుకున్నాడు? శంషడ్లోనే పదహారు మూలకాలు. అంటే గింతే పొటాషియం, గింతే కాల్షియం, ఇంతే ఐరన్, అంత ఇంతింతే. దాన్ని తీసుకొని ఆయన ఒక శరీరాన్ని తయారు చేశాడు ఆయన. హల్లెలూయా. ఆ శరీరములోనికి ఆయన తన రాశిక, ఆ రాశిక రంధ్రంలో నుండి జీవవాయును ఊదగా నరుడు జీవాత్మ అని బైబిల్ చెబుతున్నది. Praise lord, హల్లెలూయా. మరి మీరు గమనిస్తే ప్రేమైన దేవుని పిల్లలారా, ఇప్పుడు ఈ శరీరం ఏదైతే ఉందో అది కేవలము తాత్కాలికమైనది. అది కానీ ఈరోజు కొంచెం మెసేజ్ డీప్గా ఉంటుంది, కానీ సామాన్యంగా కూడా ఉంటుంది. ఎందుకంటే సామాన్యతలోనే లోతు ఉంటుంది. జాగ్రత్తగా వినండి. ఫస్ట్ మానవుని దేవుడు తయారు చేస్తున్నప్పుడు మరణము లేనివాడుగా తయారు చేశాడు. చేసింది మట్టి శరీరంలోనే, ఏ సందేహము లేదు. తయారు చేస్తున్నప్పుడు దేవుడు మట్టి శరీరాన్ని తీసుకొని తయారు చేశాడు. మొదటిగాను ఆదికాండం ఒకటవ అధ్యాయంలో దేవుడు తన స్వరూపములో తన పోలికలో నరుని సృజించాడని ఉంది బైబిల్లో. అది ఆత్మరూపంలో తయారు చేశాడు. ఇన్ the spiritual, ఆత్మ సంబంధంగా, ఆత్మరూపిగా. ఎందుకంటే దేవుడు ఆత్మ గనుక ఇప్పుడు నరుడు కూడా దేవుడి స్వరూపములో దేవుని పోలికలో తయారు చేయబడ్డాడంటే దాని అర్థం తన ఆత్మరూపిగా తయారు చేయబడ్డాడు. కారణం దేవుడు ఆత్మ గనుక. కానీ రెండవ అధ్యాయానికి వచ్చినప్పుడు ఆయన ఒక చెంచడు మట్టిని తీసుకొని పదహారు మూలకాలను తీసుకొని ఆయన ఒక దేహాన్ని నిర్మించాడని ఉంటది. అక్కడ ఏమని ఉంటుందంటే నరుని నిర్మించెను. దేవుడు మట్టి ముద్దను తీసుకొని, మట్టిని తీసుకొని, నేల మట్టిని తీసుకొని నరుని నిర్మించెను. సృజించబడిందో ఆత్మ, నిర్మించబడిందో శరీరం. అర్థమైందా అని చెప్పింది? ఇప్పుడు చూడండి, ఈ ఈ ఇల్లు ఉందనుకో, ఇది నిర్మాణం. దీన్ని ఏమంటారు మన నిర్మాణం, సృజించబడింది కాదు. కానీ అదే భూమి సృజించబడింది, అదే ఆకాశము సృజించబడింది. కరెక్టేనా కాదా? కానీ ఇది నిర్మాణం. ఈ గోడ నిర్మాణం, ఈ బల్ల నిర్మాణం, ఈ వాచ్ నిర్మాణం, ఇదంతా తయారు చేయబడ్డ, నిర్మించబడింది, సృజించబడింది కాదు. ఎందుకంటే నిర్మాణానికి సృజించబడడానికి తేడా ఏంటంటే ప్రియులారా, సృజించబడుట అంటేనో ఏమీ లేని దానిలో నుండి దాన్ని తీసుకురావడం. ఏమీ లేని దానిలో నుండి దాన్ని తీసుకురావడమే సృజించబడుట. నిర్మాణం అంటేనో మనం కొన్ని పదార్థాలు తీసుకొని దానితో తయారు చేయడం. ఈ ఇల్లు కట్టడానికి ఇప్పుడు మనకి ఏమేం పదార్థాలు కావాలి? ఓ చాలా కావాలి. ఐరన్ కావాలి, దాంట్లో సున్నము కావాలి, ఇటుకలు కావాలి, ఇసుక కావాలి, కంకర కావాలి, అన్ని కావాలా లేదా? వాటన్నిటితో మనం నిర్మించినాం దాన్ని. కానీ దేవుడు సృష్టిని సృజించాడు, నీ ఆత్మను సృజించాడు. అర్థమైందని చెప్పింది? సో దేహం ఏదైతే ఉందో అది నిర్మాణం అందరికీ. కానీ ఆత్మ ఏదైతే ఉందో అందులో అదే నువ్వు. నువ్వంటే ఈ దేహం కాదు, నువ్వంటే నీ ఆత్మ. అర్థమైందని అన్నది? ఎందుకంటే దేహాన్ని విడిచిపెట్టి నువ్వు వెళ్ళిపోవడమే మరణం. కొద్ది రోజులు తాత్కాలికంగా నీ దేహాన్ని నువ్వు విడిచిపెట్టేసి వెళ్ళిపోతావు. నువ్వు you will go out, నువ్వు వెళ్ళిపోతావు. మళ్ళీ ఆ దేహంలోకి వస్తే నువ్వు మళ్ళీ బతుకుతావు.
నీకు అర్థమైందా? సో నువ్వంటే ఎవరంటే నీ ఆత్మ. ఇప్పుడు మీరు గమనించాల్సింది ఏంటంటే, ఈ దేహం ఏదైతే ఉందో రెండవ అధ్యాయంలో దేవుడు దాన్ని తయారు చేసేటప్పుడే దానిని ఆయన మరణము లేని దేహముగా తయారు చేశాడు. మనమందరము ఇప్పుడు తల్లి గర్భములో పుడుతున్నప్పుడే, తల్లి గర్భములో రూపించబడుతున్నప్పుడే అక్కడ మనం మరణముతో రూపించబడతాం. చెప్పాను కదా, తయారవుతున్నప్పుడే ఎక్స్పైరీ డేట్ ఉన్నది దానికి. కొన్నిసార్లునైతే తల్లి గర్భంలోనే ఎక్స్పైరీ డేట్ ఉండొచ్చు. కొన్నిసార్లు పుట్టినాకో పదిహేను రోజులకో, నెల రోజులకో, ఆరు నెలలకో, సంవత్సరానికో ఎక్స్పైరీ డేట్ ఉండొచ్చు. కొన్నిసార్లు ఇదిగో ఇప్పుడు ఉన్నాగా ఇట్లా ఇట్లా ఎన్ని సంవత్సరాలు తెలియదు ఇక ఎక్స్పైరీ డేట్. కానీ మొత్తానికైతే ఎక్స్పైరీ డేట్ ఎక్కడ నిర్ణయించబడింది? నువ్వు పుడుతున్నప్పుడే. అర్థమైందా నేను చెప్పింది? ఆ దేహానికి ఎక్స్పైరీ డేట్, ఆ దేహానికి మరణపు రోజు ముందుగానే దేవుడు నిర్ణయించి పెట్టాడు అక్కడ. ఏమాన్ హల్లెలూయా. కంపెనీ వాడు మందులు తయారు చేసేటప్పుడు ఎలాగైతే దానికి ముందుగానే ఎక్స్పైరీ డేట్ పెడతాడో, మనం కూడా ప్రతిదీ కొనేటప్పుడు ఎలాగైతే ముందుగానే ఎక్స్పైరీ డేట్ మనకు తెలుస్తుంటుందో అదే విధంగా అది కూడా అంతే. హల్లెలూయా. అయితే మీరు గమనించాల్సింది ఏంటంటే, ఆదామును దేవుడు సృజిస్తున్నప్పుడు మరణం లేని దేహంలో సృజించాడు. That's the most important thing. దేవుడు అన్యాయస్తుడు కాదు. అనే మరణము కలుగున్న దేహాన్ని ఇవ్వలేదు ఆయన, మరణము లేని దేహాన్ని ఇచ్చాడు ఆయన. కానీ ఇక్కడ సమస్య ఏమొచ్చిందంటే, దేవుడు చెప్పాడు మరణం అనేది ఎప్పుడు వస్తుంది అన్నాడంటే, నువ్వు తిను దినమున ఈ ఈ తోటలో ఉన్న ఏ చెట్టు ఫలమునైనా మీరు నిరభ్యంతరంగా తినవచ్చు, కానీ ఈ తోట మధ్యలో ఉన్న మంచి చెడులు తినే వృక్ష ఫలమును మాత్రము మీరు తిను దినమున నిశ్చయముగా చచ్చెదరు అన్నాడు. అంటే ఏ రోజైతే దాన్ని ఆ నిషేధించబడిన చెట్టు ఫలాన్ని ఏ రోజైతే మానవుడు తింటాడో ఆ రోజే మరణము వస్తుంది. ఒకవేళ వెయ్యి సంవత్సరాలు తినకపోతే వెయ్యి సంవత్సరాల వరకు మరణం లేదు. లక్ష సంవత్సరాలు తినకపోతే లక్ష సంవత్సరాల మరణం లేదు. పది లక్షల సంవత్సరాలు తినకపోతే పది సంవత్సరాలు పది లక్షల సంవత్సరాల మరణం లేదు. కోటి సంవత్సరాలు తినకపోతే కోటి సంవత్సరాలు కూడా మరణం లేదు. ఎందుకంటే తిను దినమున మరణిస్తాడన్నాడు. తినకుండా ఉన్నంతసేపు మరణం లేదు అక్కడ. ఒకవేళ అసలు తినకుండానే ఉంటే అసలు మరణమే లేదు. మరణము లేని దేహములో దేవుడు పెట్టాడు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏమొచ్చిందంటే, మరణము లేని దేహములో దేవుడు ఆదామును అవ్వను సృజిస్తే సృజించి పెడితే వాళ్ళు దేవుడు ఏదైతే నిషేధించిన చెట్టు ఫలమును తినొద్దన్నారో అదే వాళ్ళు తిన్నారు. ఏ క్రియలు వాళ్ళని చేయవద్దని దేవుడు చెప్పాడో ఆ క్రియలే వాళ్ళు చేశారు. అర్థమైందని అన్నది? ఎప్పుడైతే వాళ్ళు వాక్యమును దాటారో, ఎప్పుడైతే ఆజ్ఞను దాటారో వాక్యం పైన అవిశ్వాసం వలన, వాక్యం పైన విశ్వాసం ఉంటే వాళ్ళు చేయకపోదు నా పని, ఎందుకంటే వాక్యమే ఉంటుంది, దాన్ని తినవద్దు. వాళ్ళకు వాక్యం పైన విశ్వాసం ఉంటే దాన్ని తినకుండా ఉండేవాళ్ళు. కానీ వాక్యం పైన ఎప్పుడైతే వాళ్ళకి అవిశ్వాసం వచ్చిందో అప్పుడు వాళ్ళు ఆ వాక్యాన్ని దాటారు, ఆజ్ఞను దాటారు. ఆజ్ఞ అతిక్రమమే పాపమై ఉన్నది. అవిశ్వాసం వలన వాళ్ళ వాక్యాన్ని దాటినందుకు అది పాపమైపోయింది. అది పాపము వలన వచ్చు జీతమే మరణమై ఉన్నది. పాపం వలన వచ్చిన జీతమే మరణమై ఉన్నది. అర్థమైంది అందరికీ? సో అక్కడ ఫస్ట్ ఫస్ట్ మానవ జాతికి మరణం వచ్చింది. అది కూడా మొదటి జంట నుండి. ఫస్ట్ మొదటి జంట భూమి పైన మొట్టమొదటి మనుష్యుడు ఆదాము మరియు శ్రీమతి ఆదాము, ఆ ఇద్దరు భార్య భర్తలు, పురుషుడు స్త్రీ. అక్కడ వాక్యం పైన విశ్వాసం ఉంచి వాక్య గీతను ఎప్పుడైతే దాటారో, ఎప్పుడైతే వాళ్ళు ఆ ఎప్పుడైతే వాళ్ళ కృపా గీతను దాటారో, ఆజ్ఞను అతిక్రమించారో, అదిగో అప్పుడు వాళ్ళకి మరణం వచ్చింది. వాళ్ళ వలన మనందరికీ మరణం వచ్చింది. ఎందుకంటే వాళ్ళలో నుండి మనందరం వచ్చినాం. మీకు ఏమైనా అర్థమైందా? ధీరుభాయ్ అంబానీ కొడుకు ముఖేష్ ముఖేష్ అంబానీ. ధీరుభాయ్ అంబానీ ధనవంతుడు. సో ముఖేష్ అంబానీ కూడా ఇప్పుడు ఏం కావాలి? ధనవంతుడు అవుతాడా లేకపోతే గేట్ల దగ్గర అడుక్కొని కూర్చుంటాడా? మీకు అర్థమైందా? నేను ఎందుకు తండ్రి యొక్క వారసత్వం కుమారుడికి వస్తుంది. అట్లనే ఇప్పుడు ఆదాములో నుండే అందరం వచ్చాం కాబట్టి ఆదాము మరణాన్ని కలిగి ఉన్నందుకు మనమందరం కూడా మరణంలోనికి వచ్చిన మనం. That is the problem. అందుకే ఆదాము వలన వచ్చిన ఈ మరణము, ఒక మనుషుని వలన వచ్చిన ఈ మరణము పోవాలి అంటే మళ్ళీ ఆదాము లాంటి వాడే వచ్చి మనల్ని మరణము నుండి విడిపించాలి. ఆదాము అంటాడా? అవును. ఫస్ట్ ఆదాము ఎలా అంటాడో చూద్దాం. ఆదాముకు ఎంతమంది తెలుసు? అతను అతను లైంగిక చర్య ద్వారా జన్మించబడలేదు. అతనికి తల్లిదండ్రులు లేరు. దేవుడే అతనికి తండ్రి, దేవుడే అతనికి తల్లి. ఎందుకంటే ఆదాము ఎలా తయారు చేయబడ్డాడంటే పలకబడిన మాట ద్వారా. ఈ భూమి, ఆకాశము, సూర్యచంద్ర నక్షత్రాలు, సమస్తమైన సృష్టి ఎలాగైతే పలకబడిన మాట ద్వారా తయారు చేయబడ్డాయో, అలానే వీటిని ఏలడానికి, వీటిని పరిపాలన చేయడానికి వీటికి రాజుగా ఉన్న ఆదాము కూడా, వీటికి యజమానిగా ఉన్న ఆదాము కూడా పలకబడిన మాట ద్వారానే సృజించబడ్డాడు.
పలకబడిన మాట ద్వారానే తయారు చేయబడ్డాడు. అందుకే పలకబడిన మాట ద్వారా సృజించబడిన ఆదాము తనకు ఏ పాపము తెలియదు కాబట్టి, తను తను ఏ పాపము ఎరగని వాడు కాబట్టి, తన పుట్టుకతోనే ఏ పాపం ఎరగని వాడు. అందుకే ఇప్పుడు ఆదాము లాంటి వాడే ఇంకొకడు రావాలి. ఎందుకంటే అలాంటి వాడి వలన పాపము మరణం వచ్చింది. మొదటి ఆదాము వలన పాపము మరణం వచ్చింది. ఇప్పుడు మరలా అలాంటి ఆదాము లాంటి వాడే వస్తే మనల్ని మరణము నుండి జీవంలోనికి తీసుకురాగలుగుతాడు. నేను చెప్పేది మీకు అర్థమవుతుందా? మరణములోనికి తీసుకెళ్లిన వాడు ఆదాము. మరణములోనికి తీసుకెళ్లిన ఆదామును అలాంటి ఆదాము లాంటి వాడు వస్తేనే మళ్ళీ మనల్ని మరణములో నుండి జీవంలోనికి తీసుకురాగలుగుతాడు. ఆమేన్. అందుకే మనల్ని మనందరము మరణంలో పుట్టిన వాళ్ళమే, మనందరం పాపంలో పుట్టిన వాళ్ళమే. యాభై ఒకటవ కీర్తన ఏమంటున్నదంటే, యాభై ఒకటవ కీర్తన ఐదవ వచనంలో, నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించెను ఉంది బైబిల్లో. పాపములోనే నా తల్లి నన్ను గర్భం ధరించెను. ఎందుకు? యోహాను సువార్త కూడా అధ్యాయంలో మనం మనిషేచ్ఛ ద్వారా శరీరేచ్ఛ ద్వారా జన్మించబడతామని ఉంది. శరీరేచ్ఛ ద్వారా మనిషేచ్ఛ ద్వారా జన్మించే ప్రతి వాడు పాపి అయి ఉన్నాడు. ప్రతి వాడు పాపమునకు జీతం మరణాన్ని పొందుకోవాల్సిందే. అవునంటారా? అలా పుట్టకుండా రావాలి ఇప్పుడు ఆదాములాగా. అందుకే కడపడి ఆదాముగా, రెండవ ఆదాముగా యేసుక్రీస్తు వచ్చాడు. అందుకే ఆయన తల్లి అయిన మరియా ఎలాంటి సెక్సువల్ కాంటాక్ట్ లేకుండానే, ఎలాంటి లైంగిక చర్య లేకుండానే, కన్యక పొర చినగకుండానే, హల్లెలూయా, కన్యక పొర చినగకుండానే పరిశుద్ధాత్మ ఆయన ఆమె గర్భములోనికి వచ్చి రక్త మాంసం అవడం మొదలుపెట్టాడు. ఆయన దేవుడే ఆమె గర్భములోనికి వచ్చి రక్త మాంసములు అవడం మొదలుపెట్టాడు. వాక్యమే ఆమెలో శరీరధార అవుతా ఉన్నది. అందుకే యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం ఉంది, ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్దనుండెను, వాక్యమే దేవుడై ఉండెను. పద్నాలుగో వచనం ఏమంటుందో తెలుసా? ఆ వాక్యమే, ఆ దేవుడే శరీరధారై కృప సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించాడు. ఇప్పుడు ఆదాం వల్ల వచ్చిన వాడు ఎవరైనా ఉన్నారు అంటే అదిగో ఎక్కడ కడపటి ఆదాము యేసుక్రీస్తు. ఆదాములాగానే వచ్చాడు, ఎలాంటి శరీరీత్య మనిషిచ్ఛ లేకుండా. మీరు అనొచ్చు, బ్రదర్, కానీ ఆదాము ఏ స్త్రీ గర్భంలో నుండి రాలేదు కదా, మరి అలాంటప్పుడు యేసుక్రీస్తు స్త్రీ గర్భంలో నుండి ఎందుకు వచ్చాడు? ఆయన కూడా ఆదాములాగా డైరెక్ట్గా సృజించబడొచ్చుగా. ఆయన కాదు పెద్ద లెక్కనా అలా కావాలంటే? కానీ ఆయన ఎందుకంటే ఏ స్త్రీ గర్భము ద్వారానైతే మరణము వచ్చిందో అదే స్త్రీ గర్భము ద్వారా జీవాన్ని తీసుకురావాలని. అందుకే అందుకే పౌలు గారు తిమోతి పత్రికలో అంటాడు, శిశువు ప్రసూతి ద్వారా ఆమె రక్షించబడును. స్త్రీ ఎలా రక్షించబడుతుంది ఉంది బైబిల్లా? శిశు ప్రసూతి ద్వారా. ఏ స్త్రీనైతే అపవాది ఆదిలో వాడుకొని మరణాన్ని తీసుకొచ్చాడో మానవ జాతికి, ఇప్పుడు అదే స్త్రీని దేవుడు వాడుకొని జీవాన్ని తీసుకురావాలి ఆయన. ఏ స్త్రీ గర్భాన్ని అయితే అపవాది వాడుకున్నాడో అదే స్త్రీ గర్భాన్ని దేవుడు వాడుకుంటున్నాడు. మరణం తేవడానికి ఆ స్త్రీ గర్భాన్ని సాతానుడు వాడుకుంటే, జీవాన్ని తీసుకురావడానికి దేవుడు అదే స్త్రీ గర్భాన్ని దేవుడు వాడుకున్నాడు అక్కడ. అర్థమైందా? లేకపోతే దేవుడు ఎన్నిసార్లు శరీరధారి రాలేదు పాత నిబంధనల? బోలేడు సార్లు వచ్చిండు. ఆదికాండం పద్దెనిమిదిలో ఎలోహిం దేవుడు మానవ శరీరంలో వచ్చాడు. ఆయన ఒక్కడే రాలేదు, ఆయనతో పాటు గాబ్రియేల్ మిఖాయిలు కూడా తీసుకొచ్చాడు, ఇద్దరు దేవదూతలను. వాళ్ళు కూడా మానవ శరీరంలో వచ్చారు వాళ్ళు. ఈ కాల ప్రవక్త బ్రెన్హామ్ గారు అంటారు, ఆదాము ఆ దేవుడు ఆయన అబ్రహాము దగ్గరికి ఆదికాండం పద్దెనిమిదిలో ఆ గుడారం సింధూరపు వృక్షం దగ్గర ఆయన కూర్చొని ఉన్నాడుగా మామనే దగ్గర, అక్కడ ఎండవేళలో ఉన్నప్పుడు ఆయన దర్శించడానికి వస్తున్నప్పుడు దేవుడు ఒక చెంచడు మట్టిని తీసుకొని ఉఫ్ అని ఊదిన వెంటనే ఒక శరీరం తయారైంది. అందులోకి గాబ్రియేలు ప్రవేశించాడు. మళ్ళీ ఒక చెంచడు మట్టి తీసుకొని మరలా ఉఫ్ అని ఊదిన వెంటనే మరొక శరీరం తయారైంది. అందులోనికి మిఖాయేలు ప్రవేశించాడు. తర్వాత ఆయన ఇంకొంచెం మట్టిని తీసుకొని ఆయన మరలా ఇంకొంచెం చెంచడు మట్టి తీసుకొని ఉఫ్ఫను ఊదినప్పుడు ఆయన కోసం ఒక శరీరం తయారైంది. ఎలోహిం దేవుడు అందులో ప్రవేశించాడు. ముగ్గురు మనుషులు నడుచుకుంటూ వచ్చారు ఆయన దగ్గరికి, అబ్రహాము దగ్గరికి. ఆమేనంటారా? అలా రావాలనుకునే దేవుడు రాగలడు, అది పెద్ద లెక్క కాదు ఆయనకు. కానీ స్త్రీ ద్వారానే ఎందుకు రావాలి అంటే, స్త్రీ ద్వారానే మరణం వచ్చింది కాబట్టి, స్త్రీ గర్భమును ఉపయోగించుకున్న ద్వారానే సాతానుడు మరణాన్ని తీసుకొచ్చాడు కాబట్టి, మానవ జాతిని పతనములోకి తీసుకెళ్ళాడు కాబట్టి, ఇప్పుడు ఆ స్త్రీ ఆ స్త్రీనే దేవుడు వాడుకొని ఆ స్త్రీ గర్భములో నుండి ఆయన వచ్చి పడి పడిపోయిన ఈ ప్ర పడిపోయిన ఈ మానవ జాతిని మరలా తిరిగి ఆ పడిపోయిన దేవుని కుమారులను కుమార్తెలను మరలా తిరిగి పునరుద్ధరించాలి ఆయన, వాళ్ళని రక్షించి పునరుద్ధరించాలి ఆయన. అంతేకాదు, ఆ స్త్రీకి కూడా రక్షణ రావాలంటే ఆమె గర్భంలో నుండి ఆయన రావాలా, శిశు ప్రసూతి జరగాల అక్కడ. Praise lord, హల్లెలూయా. అర్థమైందా చెప్పింది? అందుకోసమే ఆయన వచ్చాడు. ఇంకొకటి చెప్తున్నా నేను, జాగ్రత్తగా వినండి.
ఇప్పుడు మొదటి ఆదాము ద్వారా మరణం వస్తే, పాపము మరణం వస్తే, కడపటి ఆదామైన యేసుక్రీస్తు ద్వారా పాప క్షమాపణ జీవం వచ్చింది. మొదటి ఆదాము జీవములో నుండి మరణానికి తీసుకెళ్తే, కడపటి ఆదాము మనని మరణములో నుండి జీవములోనికి తీసుకొచ్చాడు. అందుకే యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఏమంటాడు ఆయన? నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవం గలవాడు, వాడు తీర్పులోనికి రాక వాడు మరణము నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయంగా చెబుతున్నాను. మరణము నుండి జీవములోనికి దాటున్నాడు. హల్లెలూయా. ఎందుకు? జీవములో నుండి మరణంలోనికి ఆదాము వలన వెళ్ళినాము. ఇప్పుడు కడపటి ఆదాము వలన మరణంలో నుండి జీవంలోనికి వెళ్తున్నాం. Praise Lord, hallelujah. అందుకే ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ రోజున ఒక వ్యక్తి జీవితాన్ని మనం గమనిస్తే అతను మరణముతో పుడుతున్నాడు. కానీ జీవంలోనికి రావాలంటే ఖచ్చితంగా అతనికి పాప క్షమాపణ కావాలి. అతనికి అతనికి మరణము నుండి జీవంలోనికి తీసుకెళ్లడం కావాలి. ఎందుకంటే మరణం వచ్చిందే పాపం వలన వచ్చింది. పాపము పరిపక్వమై మరణమును కన్నది. పాపం వలన వచ్చిన జీతమే మరణమై ఉన్నది. హల్లెలూయా. అందుకే ఇప్పుడు అతనికి జీ అతనికి అతనికి ఆ మరణము నుండి జీవంలోనికి రావాలంటే ముందు అతనికి పాప క్షమాపణ రావాలి. అందుకే యేసుక్రీస్తు వచ్చి ఏం చేశాడు ఆయన? మన కోసము సిలువలో రక్తాన్ని చిందించాడు. ఆయన తన జీవాన్ని దారబోశాడు. Praise Lord, hallelujah. నువ్వు నేను పొందుకోవలసిన శిక్ష, పాపానికి సంబంధించిన శిక్ష, ఆ మరణపు శిక్ష సిలువలో యేసుక్రీస్తు పొందుకున్నాడు. అక్కడ నీ నా స్థానాన్ని తీసుకొని, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, నీ నా స్థానాన్ని తీసుకొని నీ కోసము నా కోసము ఆయన ఎప్పుడైతే రక్తమును చిందించాడో, మన కోసం ఎప్పుడైతే ఆ శిక్షను అనుభవించాడో, అందుకే ఆయనను ఎవరెవరైతే రక్షకుడిగా అంగీకరిస్తున్నారో వాళ్ళందరి వాళ్ళ పాపములను ఆయన రక్షిస్తా ఉన్నాడు ఆయన. Praise Lord, hallelujah.